హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సమ్మర్ స్పెషల్గా వడియాలను చూపిస్తున్నాము. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల వడియాలను చూపిస్తున్నాము. ఒకటి గుమ్మడికాయ వడియాలు, రెండవది ఆలుగడ్డ అప్పడాలు. ఆలుగడ్డ అప్పడాల కోసం కావలసిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావలసిన పదార్థాలు: ఆలుగడ్డ ఒక కేజీ, సగ్గు బియ్యం పావు కేజీ, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఎండుమిర్చి ఏడు ఎనిమిది, salt one and half tablespoon. ఆలుగడ్డ అప్పడాలు తయారీ విధానం: ముందుగా ఒక కేజీ ఆలుగడ్డలను తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఆలుగడ్డలను వేసి దానికి సరిపడా వాటర్ పోసి ఉడకపెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆలుగడ్డ ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. ఒక స్పూన్ తీసుకొని ఒకసారి ఆలుగడ్డను ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా స్పూన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఆలుగడ్డలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఆలుగడ్డలో నుంచి వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసుకున్నాక ఆలుగడ్డలో చల్లని వాటర్ పోసి వెంటనే ఈ ఆలుగడ్డకున్న పై పొట్టును తీసివేయాలి. లేదంటే చల్లని వాటర్లో మీరు ఎక్కువసేపు కనుక ఈ ఆలుగడ్డలను ఉంచినట్టయితే అవి గట్టిగా అవుతాయి, ఈ పొట్టు సరిగ్గా రాదు. ఇలానే కేజీ ఆలుగడ్డలని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. పావు కిలో సగ్గుబియ్యంని వేయించి మిక్సీ పట్టి పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పౌడర్ని జల్లెడతో జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఏడు ఎనిమిది ఎండుమిర్చిని తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా ఉడకపెట్టుకున్న ఆలుగడ్డలని తీసుకొని సన్నగా తురుముకోవాలి. ఈ ఆలుగడ్డలని మిక్సీలో పట్టినట్టయితే మెత్తగా అంటుకుపోయినట్టు అవుతుంది. ఒకవేళ మీరు పప్పు గుత్తితో కనుక ప్రెస్ చేసి స్మాష్ చేసినట్టయితే కొంచెం కొంచెం ఉండలుగా మిగిలిపోతాయి. అలా కూడా చేయవద్దు. ఈ ఆలుగడ్డలని ఇలానే తురుముకోవాలి. ఇలా తురుముకున్న మిశ్రమంలో ముందుగా కచ్చాపచ్చాగా చేసుకున్న ఎండుమిర్చి పౌడర్ని వేసుకోవాలి. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ముందుగా వేయించి పట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని వడియాలను పెట్టుకోవాలి.
ముందుగా చేసి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమంని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఒక చిన్న ముద్దను తీసుకొని ఈ కవర్ పైన పెట్టుకొని ఒక ఈ ముద్ద మీద మళ్ళీ ఒక పాలిథిన్ కవర్ పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టి ఇలా మీకు నచ్చిన సైజులో అప్పడాలను ప్రెస్ చేసుకోవాలి. ఇలానే అంత మిశ్రమంని అప్పడాల్లాగా చేసుకోవాలి. లేదా ఒక చిన్న ముద్దను తీసుకొని ఒక కవర్ మీద పెట్టి మళ్ళీ దాని మీద ఒక కవర్ పెట్టి చేయితో ఇలా ప్రెస్ చేసినా కూడా ఈ అప్పడాలు చక్కగా వస్తాయి. వీటిని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోండి. ఇక్కడ నేను ఫ్యాన్ కిందనే ఆరబెట్టాను. సాయంత్రం లోపు బాగా ఆరిపోయాయి. ఆరిపోయిన ఈ వడియాలను తీసి ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ అప్పడాలు రెడీ అయిపోయాయి. వీటిని వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడిని పెట్టుకొని అందులో ఆయిల్ పోసి హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ అప్పడాలను తీసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన అప్పడాలను తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా కరకరలాడే ఆలుగడ్డ అప్పడాలు రెడీ అయిపోయాయి. ఈ ఆలుగడ్డ అప్పడాల టేస్ట్ సేమ్ బయట కొనే బింగో చిప్స్ లాగానే ఉన్నాయి. వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వవచ్చు. ఇప్పుడు మన రెండవ వంటకము గుమ్మడికాయ వడియాలు. ఈ గుమ్మడికాయ వడియాలకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావలసిన పదార్థాలు: బూడిద గుమ్మడికాయ కేజీన్నర, మినపపప్పు మూడు వందల గ్రాములు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి నాలుగు, అల్లం ఒక ఇంచ్. గుమ్మడికాయ వడియాలు తయారీ విధానం: బూడిద గుమ్మడికాయని తీసుకొని బాగా కడిగి బూడిద పోయే వరకు తూడ్చుకోవాలి. తడి లేకుండా తూడ్చి పక్కన పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయని మనము ఒక కవర్ వేసుకొని దాని మీద ఇలా పలక్కొట్టుకోవాలి. లేదంటే ఈ గుమ్మడికాయ మరక ఫ్లోర్ మీద పోనే పోదు. ఇలా పగలగొట్టిన గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలని ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాని మీద ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దానిపైన ఒక సన్నని క్లాత్ని పరుచుకోవాలి. ఈ మిశ్రమాన్ని క్లాత్లో వేసుకొని ఒక మూటలాగా కట్టి దాని మీద కాస్త వెయిట్ని పెట్టుకోవాలి. అప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇలా వెయిట్ పెట్టి ఓవర్ నైట్ వదిలేయండి. ఇప్పుడు మూడు వందల గ్రాముల మినప్పప్పును తీసుకొని రెండుసార్లు బాగా కడిగి వాటర్ పోసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదా నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానిన మినప్పప్పుని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి.
నెక్స్ట్ డే మార్నింగ్ వెయిట్ తీసి ఈ క్లాత్ని కూడా తీసేసి చూస్తే ఈ గుమ్మడికాయ మిశ్రమం గట్టిగా అయిపోయింది. ఈ మిశ్రమాన్ని తీసుకొని మనం పేస్ట్ లాగా చేసుకున్న మినపప్పు పేస్ట్లోకి వేసి కలుపుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పచ్చిమిర్చిని అల్లంని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ వడియాలని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక క్లాత్ వేసుకొని దానిపైన ఒక పాలిథిన్ కవర్ వేసుకొని దానిపైన మనము ముందుగా చేసి పెట్టుకున్న మిశ్రమంని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా గుమ్మడికాయ వడియాలను పెట్టుకోవాలి. ఈ వడియాలని రెండు రోజులు ఎండలో ఎండబెట్టాలి. ఇలానే అంత మిశ్రమాన్ని ఇలా వడియాల్లాగా పెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాత ఈ వడియాలు బాగా ఎండిపోయాయి. వీటిని ఇప్పుడు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక మూగుడిని తీసుకొని దానిలో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఈ గుమ్మడికాయ వడియాలను వేసి వేయించాలి. ఈ గుమ్మడికాయ వడియాలు ఇప్పుడు బాగా వేగిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే, గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోయాయి. ఈ వడియాలు రసంలో నంచుకొని తింటే ఎంతో బాగుంటాయి. ఈ గుమ్మడికాయ వడియాలు చాలా హెల్తీ కూడా. మీకు కూడా ఈ ఆలుగడ్డ అప్పడాలు, గుమ్మడికాయ వడియాలు బాగా నచ్చాయా? అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చాయో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.
ఈ సమ్మర్లో మీరు కూడా ఈ గుమ్మడికాయ వడియాలని, ఆలుగడ్డ అప్పడాలని ట్రై చేసి చూడండి. టేస్ట్ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఒకవేళ మీరు కూడా ఈ వడియాలని ట్రై చేసి ఉంటే ఆ పిక్ని మాకు Instagram లో ట్యాగ్ చేయండి. మా Instagram ఐడి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Eat healthy, stay healthy. Signing off.